ఓం శ్రీ మాత్రే నమో నమః. అందరికీ నమస్కారాలమ్మ. శత్రునాశనము, శత్రు మరణము, వికృతాండము, ఏకం నరబలి యంత్రం, దివే దివే సర్వనాశనం. ఇంట్లో సమస్య ఇబ్బంది పెడుతుంటే, శత్రు బారిలో పడి చాలా కుమిలిపోతుంటే రోజు రోజుకి శత్రు మరణము, మూలము, కంఠము, దివ్య దివ్య సర్వనాశనము చేయడం జరుగుతుందమ్మా. ఎన్నో చోట్ల చేయించుకుని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేయండి. పరిపూర్ణ పరిష్కారం సిద్ధింపజేయడం జరుగుతుంది. రక్త బలికరమేఘం చతుర్ముఖం సర్వనాశనం ఏకదాటి మరణం తాండవం వికృతం శ్మశానతార ఏక దిగ్బంధన వారణం మీ కళ్ళ ముందే చేయడం జరుగుతుందమ్మా. ఎన్నో చోట్ల చేయించుకొని ఎన్నో డబ్బులు మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేయండి. గురుగారి దగ్గర మాత్రమే మీకు సిద్ధ నీలకంఠం మేక నివారణం లభిస్తుంది. ఎక్కడ చేయించినా అవ్వదు అది. స్త్రీ పురుష వశీకరణం కూడా చేయడం జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి, సమస్య ఏమిటో చెప్పండి, పూర్తిగా తొలగించుకోండి, సంతోషంగా జీవించండి. సర్వ ఏకదాడి మానతాండవం స్త్రీ పురుష వశీకరణం పరిపూర్ణం సర్వ స్వాధీన మంత్రం వశీకరణం ఏకవచనం సంహరణం యజ్ఞం.